నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. RK Roja ఈ పేరు వినగానే చాలామంది అర్రే ఇంకా ఉందా, ఏంటి ఈ మధ్య కనిపించట్లేదు, బొత్తిగా నల్లపోస అయిపోయింది అని చెప్పేసి కొన్ని కామెంట్లు వస్తున్నాయి. చాలామంది ఇంకా ఉందా రాజకీయాల్లో అని చెప్పేసి కూడా డౌట్ పడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తాజాగా 2024 ఎన్నికల తర్వాత పూర్తిగా కనుమరుగైపోవటం, అప్పుడప్పుడు మాత్రమే బయటకు రావటం, అసలు ఈ మధ్య అయితే సోషల్ మీడియా అకౌంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తులు మొత్తం చెరిపేయటం, వైసీపీ పేజీల్ని అన్ఫాలో చేసిందని చెప్పేసి కామెంట్లు రావటం. అరే అంతెందుకు, పక్క రాష్ట్రంలో తమిళనాడులో విజయ్ పార్టీ పెడితే ఆ పార్టీలో జాయిన్ కాబోతుంది, ఇక తమిళ రాజకీయాల్లో తేలబోతుందని చెప్పేసి కూడా అనేక రకాల కామెంట్లు వస్తున్నటువంటి నేపథ్యంలో రోజా అనే పేరు వినగానే అందరికీ ఇదే డౌట్లు వస్తున్నాయి. ఈ రకంగానే ప్రతిస్పందన వ్యక్తమవుతుంది. సరే, మరి అలాంటి పరిస్థితుల్లో నేనెందుకు ప్రస్తావిస్తున్నా అంటారా? తాజాగా ఆవిడ ఒక వీడియో చేశారు. మామూలు వీడియో కాదు, విజయవాడ వరదల మీద అందుకు మాట్లాడాల్సి వస్తుంది. అది కూడా కొంచెం ఆలస్యంగా నేను ఆ వీడియోని చూశాను అనమాట. సరే, సహజంగా ప్రతిపక్షం కాబట్టి అనేక విమర్శలు ఇవన్నీ ఉంటాయని చెప్పేసి అనుకున్నాను. కానీ ఆ వీడియో చేసిన తర్వాత ఒకే ఒక్క భావన అయితే వచ్చింది. ఖచ్చితంగా రోజా కానీ ఆవిడ పరివారం కానివ్వండి మంచి హాస్పిటల్ చూసుకొని, ఎందుకంటే హైదరాబాద్లో మంచి మంచి హాస్పిటల్స్ ఉన్నాయి, కావాలంటే ఇక్కడ కూడా రావచ్చు. LV Prasad eye hospital, Sankara Nethralaya, Sarojinidevi eye hospital, ఇలాంటి అద్భుతమైనటువంటి హాస్పిటల్స్ చాలా ఉన్నాయన్నమాట. వీటిలో కళ్ళు చెక్ చేయించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది అనే ఫీలింగ్ అయితే నాకు కలిగిందనమాట. ఎందుకంటే మరి అందుట్లో పేలున్నటువంటి అవాకులు చవాకులు ఆ రకంగా ఉన్నాయి. రోజా కామెంట్లకు కూడా స్పందన తెలియజేయాలా, దానికి కూడా విశ్లేషణ చేయాలని చెప్పేసి చాలామంది డౌట్ పడవచ్చు. అవసరం లేదు కావచ్చు, కానీ 100లో 99 మందికి అవసరం లేదు. ఎవరో పాపం ఒకళ్ళో ఇద్దరు అమాయకులు, పోనీ ఒకటి అర వ్యక్తుల్ని వెర్రి గొర్రెల్ని చేయాలి, వాళ్ళను మన వైపు తిప్పుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఇలాంటి వీడియోలు వదులుతున్నారనేటటువంటి ఫీలింగ్ కలిగింది. కాబట్టి ఆ కొద్ది మందిని మాత్రం ఎందుకు వదిలేయాలి, ఆ గుప్పడి మనుషులు మాత్రం ఎందుకు వదిలేయాలి అనేటటువంటి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఒక రకంగా కౌంటర్ అనుకోండి, పోనీ ఆ వీడియోకి ఇది కౌంటర్గా భావించండి. అందుట్లో ఆవిడ పేలినటువంటి అవాకులు చవాకులు ఏమిటి, నేను ముందే చెప్పా కదా, ఖచ్చితంగా కళ్ళు పరీక్షించుకోవాలి, శంకర నేత్రాలయకో సరోజినీ దేవికో ఎల్వి ప్రసాద్కో వెళ్ళి అని ఎందుకు కామెంట్ చేస్తానో ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. సో మొత్తం కాకపోయినా కానీ కొన్ని కామెంట్లు అయితే నేను తీసుకొని రాసుకుని మరీ పెట్టుకున్నాను. ఒక్కొక్క దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం కానీ, లేదంటే ఒక్కొక్క దానికి సమాధానం చెప్పే ప్రయత్నం. అందుట్లో ముఖ్యంగా ముందు మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, సీఎం గారు పాపం ఆయన వయసు అయిపోయింది, తిరగలేడు, తిరగట్లేదు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమైపోయాడండి అంటూ ఒక కామెంట్ చేసింది. కాసేపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏమైపోయాడు, ఎక్కడున్నాడు, ఏంటి, ఇవన్నీ పక్కన పెడదాం. సీఎం గారు వయసు అయిపోయిందా, తిరగలేకపోతున్నాడా, తిరగట్లేదా? ఎందుకు కాదు నేను చెప్పింది, ఆ కళ్ళని పరీక్షించుకోండి, టెస్ట్ చేయించుకోండి అని చెప్పేసింది ఎందుకు కాదు? అరే గత 3-4 రోజుల నుంచి రోజుకు కనీసం 15-20 గంటలు కూడా అచ్చంగా ప్రజల మధ్య ఉంటూ, ఎక్కడ చూసినా విజయవాడ నగరంలో ఎక్కడ చూసినా ముఖ్యమంత్రే కనిపిస్తూ, బోట్లో కనిపిస్తాడు, జేసీబీ ఎక్కి తిరుగుతాడు, వాహనాల్లో తిరుగుతాడు. ఇవన్నీ కుదరకపోతే మోకాల్లోతు, నడువుల్లోతు నేలల్లో కూడా వెళ్ళిపోయి ప్రతి ముంపుకు గురైనటువంటి ప్రాంతంలోకి వెళ్ళి ప్రజలను పలకరిస్తూ సహాయ కార్యక్రమాలు దగ్గరుండి చేస్తుంటే సీఎం గారు తిరగట్లేదు, కనపడట్లేదంట. మొన్న రోజు 14 గంటలు ఏకదాటిగా పర్యటించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. 14 గంటలు ఏకదాటిగా పర్యటించారు. అలాంటి వ్యక్తి తిరగట్లేదా, వయసు అయిపోయిందా? ఏం మాట్లాడండి, ఏ న్యూస్ పేపర్లు చదివే అలవాట్లేదా? అంటే మీరంటే ఎక్కడో ఉండి విదేశాల్లో ఉన్నారో, బయట ఎక్కడున్నారో, ఇంకో చోట ఎక్కడో ఉన్నారో, మీరు ఏ రకంగా ఏ ప్రాంతంలో ఉండి వీడియో చేశారో తెలియదు కానీ, ఆ స్క్రిప్ట్ ఎవరు ఇచ్చారో తెలియదు కానీ, కనీసం న్యూస్ పేపర్లు చూడరా, టీవీలు చూడరా, సోషల్ మీడియా ఫాలో అవరా? చేతిలో సెల్ ఫోన్ ఉంటుంది కదా, కనీసం దాన్నన్నా యూట్యూబ్ అన్నా చూసే ప్రయత్నం చేయట్లేదా? చూసినట్టయితే తెలుస్తుంది ముఖ్యమంత్రి ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో అని చెప్పేసి. ఇంత దారుణమైన కామెంటా, ఇంత దుర్మార్గమైన వ్యాఖ్య, చంద్రబాబు నాయుడు తిరగట్లేదు అనేటటువంటి మాట మీరు వీడియోలో చెప్పారు కాబట్టి సరిపోయింది కానివ్వండి, బయటకు వస్తే మామూలుగా చూడరు మిమ్మల్ని, ఇంకో రకంగా చూస్తారు. సరే, అది నా నోటితో ఎందుకులేండి. ఇక యథావిధిగా లోకేష్ మీద పడిపోయింది. ఇంత జరుగుతుంటే లోకేష్ హైదరాబాద్ వచ్చి ఎంజాయ్ చేస్తున్నాడంట. మళ్ళీ సేమ్ అదే కామెంట్ చేస్తున్నాను, పరీక్షించుకోండి, ఆ కళ్ళు ఉన్నాయో పోయాయో చెక్ చేసుకోండి. లోకేష్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉండి తన తండ్రి ముఖ్యమంత్రి హోదాలో అక్కడ తిరుగుతూ ఉంటే, గ్రౌండ్లో ఉంటే, ఆయన కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఉండి మొత్తం పర్యవేక్షిస్తూ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఎప్పటికప్పుడు ఏ ప్రాంతానికి ఏం వెళ్ళాలి, ఏ రకంగా అక్కడ మేనేజ్ చేయాలి, ఏ రకంగా రెస్క్యూ చేయాలని చెప్పేసి అందరికీ ఆదేశాలు ఇస్తూ కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని మొత్తం మానిటర్ చేస్తూ ఎంత వరద వస్తోంది, ఏ రకంగా ప్రతిస్పందించాలో మొత్తం మానిటర్ చేస్తుంటే లోకేష్ కనపట్లేదట. ఒకసారి ఫేస్బుక్ ఓపెన్ చేయండి, ట్విట్టర్ ఓపెన్ చేయండి, సోషల్ మీడియా ఓపెన్ చేయండి, పుంఖాను పుంఖాలుగా వచ్చి పడతాయి లోకేష్ ఏం చేశాడు. జస్ట్ ఫలానా చోట మేము చిక్కుకుపోయామండి అని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక కామెంట్ పెట్టినందుకే వెంటనే రెస్పాండ్ అయ్యి టీముని పంపించాడు. తన టీముని పంపించి అక్కడ రెస్క్యూ ఆపరేషన్ చేయించాడు.
తెలియదు, చూడం, చదవం, మాట్లాడతాం. సెల్ ఫోన్ చేతిలో ఉంది, మాట్లాడతాం. ఇది. ఇక హోంమంత్రి అనిత సంగతి సరే సరి, ఇది కూడా చాలా దుర్మార్గమైన కామెంట్. స్వయంగా ఆవిడ కుటుంబమే వరద ముంపులో చిక్కుకున్నా సరే వాళ్ళను వదిలేసి మరీ ప్రజల ముఖ్యమంటూ అధికారులకు ఆ బాధ్యత అప్పగించి తాను మాత్రం పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ చంద్రబాబు నాయుడు పక్కన డే 1 మొత్తం ఆవిడే కనిపించింది. ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, సమీక్ష సమావేశాలు కానీ, ఆ కలెక్టరేట్నే సీఎంఓగా మార్చుకుని పనిచేశారు కదా ఇద్దరు కలిసి. ఎట్లా ఒక మహిళను తాను మహిళ అనే భావన కూడా లేకుండా ఆ వరదలో బురదలో తిరుగుతూ సహాయ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ మానిటర్ చేస్తున్నారు కదా. అలాంటిది హోంమంత్రి అనిత లేదంటాం ఎంత దుర్మార్గం అసలు, ఎంత దారుణం అసలు. ఇక పాపం మున్సిపల్ మంత్రి నారాయణ మీద పడిపోయారు. ఆయన నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరిగిపోయిందట. ఎలా? ఆయన అసలు ఏ రివ్యూ చేయకపోవడం వల్ల ఇలా జరిగిపోయిందంట. ఎలా? ప్రభుత్వం వచ్చి 3 నెలలు అయింది, కనీసం కాళ్ళు చేతులు కూడా తీసుకునే టైం ఉందా? ఎక్కడ ఏ గంటలు పడ్డాయి, ఎక్కడ ఏముంది అని తెలుసుకునే టైం అన్నా ఉందా కనీసం? లేదే. అసలు ఈ విపత్తుకు కారణం ఏంటి? భారీగా కురిసిన వర్షాలు, చరిత్రలో చూడనటువంటి వర్షాలు. విజయవాడ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు 25 నుంచి 50 సెంటీమీటర్ల వరకు వర్షం కురిసింది. ఇంత వర్షం కురిసినప్పుడు ప్రపంచంలో ఎక్కడైనా సరే వరద రాకుండా ఉంటుందా? ప్రకాశం బ్యారేజీకి చరిత్రలోనే రెండో వరద. ఎప్పుడో 1903లో 11.90 లక్షల క్యూసెక్లు వస్తే ఇప్పుడు 11.44 లక్షల క్యూసెక్లు. 2009ని దాటేసింది, సెకండ్ హైయెస్ట్ వరద. ఇంత వరద వస్తుంటే మున్సిపల్ మంత్రి నారాయణ రివ్యూ చేసి ఏం చేస్తాడు? కాళ్ళు అడ్డం పెడతాడా, చేతులు అడ్డం పెడతాడా, వరుణదేవుడా ఆగిపో వర్షం కురిపించుకున్న ఆదేశాలు జారీ చేస్తాడా? ప్రకృతి అది గమనించకపోతే అట్లా? మనం రీల్స్ చేసుకున్నట్లుగా ఏది వరద సహాయ కార్యక్రమాలు మొత్తం వదిలేసి, వరదల్లో ప్రజలను వదిలేసి ఎన్నాళ్ళకు గుర్తొచ్చానా వాన అన్నట్టు రీల్స్ చేయడం అనుకున్నారా రోజా గారు? ఒకసారి ఆ రీల్స్ కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి, చూడండి. మీరు ఎలా బిహేవ్ చేశారో, మిగతా వాళ్ళు ఎలా బిహేవ్ చేశారో తెలుస్తుంది, తేడా తెలుస్తుంది. మీరేనా ఇలాంటి కామెంట్లు చేస్తున్నారు, అర్హత ఉందా అని చెప్పేసి. ప్రజలు, పిల్లలు, వృద్ధులు పాలందక నీళ్ళందక బాధపడుతున్నారట, నరకం చవి చూస్తున్నారట. సరే, ఎస్, కొంత భాగం ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే 2 లక్షల పైచిలకు దాదాపు 3 లక్షల మంది వరకు ప్రజలు ప్రత్యక్షంగా వరద బాధితులు అయ్యారు కాబట్టి వాళ్ళలో కొంత పర్సంటేజ్, ఒక 5% 10% అందకపోయిన వాళ్ళు ఉండొచ్చు. కానీ మిగతా వాళ్ళందరినీ ఒకే గంటన కట్టేస్తట్లా? ఇన్నేసి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఇన్నేసి పవర్ బోట్లు, ఇన్నేసి హెలికాప్టర్లు, డ్రోన్ల సహాయంతో కూడా అన్నం ప్యాకెట్లు పంపించారు కదా, పులిహార ప్యాకెట్లు పంపించారు కదా, చూడలేదా వీడియోలు? చూసే అవకాశం లేదా? లేదంటే అవి రాగానే కళ్ళు మూసుకున్నారా? డ్రోన్లతో కూడా, డ్రోన్ను కూడా ఉపయోగించుకున్నారు కదా.
ఎలా ఎలా ఇలాంటి కామెంట్లు? ఆఖరికి పాలు ఆ వరద బాధితులకు పాలిచ్చే సందర్భంలో కొన్ని చోట్ల వేస్ట్ అయిపోయాయి కూడా అండి, తొక్కిసలాట జరిగిపోతుంది అని చెప్పేసి కూడా కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. పాలు లేక దొరక్క కాదు, ఆ క్రౌడ్ మొత్తం ఒకేసారి పడిపోయేసరికల్లా కొన్ని వేస్ట్ అయిపోవటం, చిరిగిపోవటం, పగిలిపోవటం కూడా జరిగిపోయింది. అన్నం ప్యాకెట్లు కూడా అదే పరిస్థితి. అన్నం ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు ఇవన్నీ చాలామంది దాతలు ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం సరే సరే పక్కన పెట్టండి, హరే కృష్ణ అక్షయ పాత్ర ఫౌండేషన్ ద్వారా వాళ్ళు అందరికీ భోజనాలు సరఫరా చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కళ్ళు మా జిల్లాలో మేము ఉన్నామండి, ఒక చిన్న హోటల్ ఉందండి మాకు, మేము ఒక 2000, ఒక 3000, ఒక 10,000 ప్యాకెట్లు పంపిస్తామని చెప్పేసి అందరూ స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. రాజమండ్రి నుంచి కూడా చాలామంది స్వచ్ఛందంగా హోటల్ యజమానులు పంపిస్తున్నారు భోజనం ప్యాకెట్లు. మరీ ఇంత దుర్మార్గంగా కామెంట్లు చేయకూడదు. ఎస్, ఇక వర్ష సమాచారం ముందే ఉన్నా సరే చర్యలు తీసుకోలేదు, రివ్యూ చేయలేదు. రివ్యూ చేయకపోవటం వల్ల ఇంత యంత్రాంగం వచ్చి గ్రౌండ్లో పడిపోయిందా? వర్ష సమాచారం మాత్రం ఉంటుంది, అది ఎన్ని సెంటీమీటర్లు కురుస్తుంది, ఎంత వరద వస్తుంది అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు. ఇంత వరద వస్తుందని చెప్పేసి ఎవరైనా ప్రిడిక్ట్ చేస్తారా? పలానా మేఘం ఇంత వర్షం కురిపిస్తుందని చెప్పేసి ఎవరు చెప్పలేరు. వర్షం పడుతుంది, భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇంతవరకే ప్రిడిక్ట్ చేస్తారు. వరద కూడా ఇన్ని క్యూసిక్లు వస్తుందని చెప్పేసి ఎవరు అనుకోలేరు. అది అధికారులతో సమీక్ష చేయలేదు, డొల్లా ఆరోపణ. చంద్రబాబు ఇంటి విపత్తుని తగ్గించేందుకే ఇలాంటి ప్రయత్నాలు, ఇది కూడా డొల్లా ఆరోపణ. ఆల్రెడీ చాలా వీడియోలో చెప్పుకున్నాం. అసలు ఈ వరదకి చంద్రబాబు ఇంటికి సంబంధం లేదు. చంద్రబాబు ఇల్లు ఎక్కడో ఒక పక్కనుంటే వరద ఎక్కడో మరో పక్కన వచ్చింది, క్వైట్ ఆపోజిట్. ఈ పక్కన ఇల్లు అనుకుంటే ఆ పక్కన వరద, దానికి దీనికి సంబంధం ఏంటి అసలు? చంద్రబాబు నివాసంలో కరకట్ట మీద దగ్గరలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కాపాడేందుకే ముంచేశారు. మళ్ళీ చెప్తున్నాను, అసలు ఈ కరకట్టకి వరదకి దీనికి సంబంధం లేదు. చంద్రబాబు ఉండేది కరకట్ట అవతల అమరావతి ప్రాంతంలో. అసలు అక్కడ వర్షాలు తప్ప వరదలు లేవు. వరద వచ్చింది విజయవాడకి దిగువన, దిగువ ప్రాంతం, ఎగువ ప్రాంతం అది దిగువ ప్రాంతం. ఇటు వచ్చింది వరద, ఇటు ముంచెత్తింది, అటు ముంచెత్తల. ఇక అక్రమ కట్టడాలని మీరు ఎలా చెప్తారు అసలు? అలా అర్హత ఉందా? 5 ఏళ్ళు ఉన్నారు కదా, 19 నుంచి 24 వరకు మీరే ఉన్నారు కదా, మీరు కోల్చలేదే? ప్రజావేదికని డే వన్నే కూల్చేశారు కదా, మీరు మిగతావన్నీ ఎందుకు కూల్చలేదు? మీరు ఆ రోజు కూల్చేస్తే ఈరోజు అక్రమ కట్టడం అనేదే ఉండేది కాదు కదా. డొల్ల ఆరోపణ, పసలేదు. ఇక ఇవన్నీ చంద్రబాబు దగ్గరుండి, మంత్రుల దగ్గరుండి మొత్తం గాలికి వదిలేశారు. మీరు పేపర్లు చూస్తే, టీవీలు చూస్తే అర్థమైపోద్ది. ప్రతి ఒక్క మంత్రి, జనసేన పార్టీ నాయకులు, BJP నాయకులు, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మంత్రులు, ఒక్క మంత్రినే కాదు, విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కానివ్వండి, అచ్చెన్నాయుడు కానివ్వండి, లేదంటే నాదెండ్ల మనోహర్ కానివ్వండి, రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాపం ఆయన మీద ఆయన విహారయాత్రలో ఉన్నారంటూ కామెంట్ చేసింది. ఇక దీని తర్వాత నెక్స్ట్ రేపల్లె మీద పడబోతోంది, గుంటూరు జిల్లా మీద పడబోతోంది అని చెప్పేసి ఆయన భయంతో వణికిపోతున్న పరిస్థితి ఒక పక్క అయితే, యుద్ధ ప్రాతిపదికన రాత్రికి రాత్రి గండ్లన్నీ పూడ్పిస్తూ చాలా జాగ్రత్తగా అక్కడ మెయింటైన్ చేస్తున్న పరిస్థితుల్లో నిద్రాహారాలు మాని అనగాని సత్యప్రసాద్ అక్కడ పనిచేస్తుంటే విహారయాత్ర, అసలు విహారయాత్రలు ఏంటిది? కళ్ళ ముందు కనిపిస్తున్న మనిషిని పట్టుకొని విహారయాత్రలో ఉన్నాడంటూ గుడ్డగాల్చి మీదేయటం అంటే నూటికి కోటికి ఎవడో ఒకడో వెర్రిగొర్ర దొరక్కపోతాడా, వాడిని మనం నమ్మించకపోతామా? రాష్ట్రం మొత్తం మీద ఇలాంటి వెర్రిగొర్రెల సమూహాన్ని ఒకటి తయారు చేసుకొని మన సైన్యంగా పెట్టుకోవచ్చు అనేటటువంటి దిక్కుమాలిన ఆలోచన. ఇక ట్రేడ్ మార్క్ లాస్ట్లో ముగించే ముందు వాలంటీర్ వ్యవస్థ ఉంటే బాగుండేది, ఈ విపత్తు తప్పేది. మిగతా రాష్ట్రాల్లో కూడా విపత్తులు వచ్చాయి, అక్కడ కూడా కొన్ని రాష్ట్రాలు బాగు చేసుకునే, కొన్ని రాష్ట్రాలు బాగా చేయలేకపోయాయి, అది వేరే విషయం. అక్కడే వాలంటీర్ వ్యవస్థ లేదు. చరిత్రలో 2019 నుంచి 24 వరకు మాత్రమే ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు ఉన్నారు. మిగతా చోట్ల చరిత్రలో ఎక్కడ వరదలు రానట్టు, వాలంటీర్ వ్యవస్థ ఉన్న చోటే వరదలు మొత్తం సద్దుమణిగిపోయినట్టు. ఏంటి కామెంట్లు అసలు? మిగతా రాష్ట్రాల్లో వాలంటీర్లు లేరు, అయినా కానీ వాళ్ళు వరదను బాగానే హ్యాండిల్ చేస్తున్నారు, బాధితులను బాగానే రక్షించుకుంటున్నారు. అట్ the same time 2019 నుంచి 24 మధ్య కూడా వాలంటీర్లు ఉండటం వల్ల ఏమి పెద్ద ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా, వరదలు రాకుండా ఏమి నివారించలేదు. వాళ్ళు ఏమన్నా అతీంద్రియ శక్తుల, ఏదో హనుమంతుడు సంజీవిని పర్వతాన్ని పట్టుకుపోయినట్టుగా ఒక్కొక్కళ్ళు ఒక 100 మంది బాధితులను భుజాన్ని వేసుకుని తీసుకుని గాల్లో ఎగిరిపోతారా? వాళ్ళు కూడా మనలాంటి మనుషులే, అతీంద్రియ శక్తులు ఏమీ కాదు. వాలంటీర్లు ఉన్నా లేకపోయినా ఇప్పుడు పెద్ద తేడా ఏమీ లేదు. వాలంటీర్ ఉన్నంత మాత్రాన వరదలు ఆగిపో, ఈ చెయ్యో కాలు అడ్డం పెట్టి. వాలంటీర్ ఉన్నంత మాత్రాన భుజాన్ని వేసుకొని 10 మందిని, 25 మందిని, 100 మందిని రక్షించలేడు. వాడు కూడా మామూలు సాధారణ మనిషే, రక్తమాంసాలు కలిగిన మనిషే, తెలుసుకోండి. ఇక లాస్ట్లో క్రెడిట్ గేమ్. జగన్మోహన్ రెడ్డిని అందరూ ప్రశంసిస్తున్నారు, విజనరీ అంటున్నారు, రిటైనింగ్ వాళ్ళు కట్టారని చెప్పేసి. 2019లో ఆగస్టులోనో సెప్టెంబర్లోనో మీ అనిల్ కుమార్ యాదవ్, మీ కొడాలి నాని ఆ రిటైనింగ్ వాల్ మీద ఎక్కి ఫోటోలు దిగారు. అప్పుడు వరద పరిస్థితిని సమీక్షిస్తూ అక్కడ నుండి చూస్తు. సో అప్పటికే రిటైనింగ్ వాల్ కట్టేస్తుంది. మీరు ఎంత క్రెడిట్ గేమ్ కోసం ప్రయత్నం చేసినా సరే పారదు. మూడొంతులు వాళ్ళు పూర్తి చేస్తే మిగిలిన ఒకంతు ముక్కి మూలిగి 5 సంవత్సరాల పాటు సాగదీశారు. ఈ చరిత్ర, ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ఉన్నాయి. 2019 నాటికి ఎంత పర్సెంట్ పూర్తయిపోయింది అన్నది కూడా వీడియోలతో సహా ససాక్ష్యంగా ఉన్నాయి. కాబట్టి మనం కవర్ డ్రైవ్లు వేసినా కానీ కుదరదు, ఎందుకంటే సోషల్ మీడియా యుగంలో ప్రజలందరికీ నిజాలు తెలిసిపోయాయి. కాబట్టి రిటైనింగ్ వాల్, క్రెడిట్ గేమ్ ఇవన్నీ పారనటువంటి విషయాలు. సో కాస్త సబ్జెక్టు తెలుసుకోండి, ముందు ఆ కళ్ళు బాగు చేయించుకోండి, చూడటం నేర్చుకోండి. ఇదే నేను ఇచ్చేటటువంటి సలహా. Thank you.